Hello everyone, welcome back to my new vlog. అందరు బాగున్నారా? అండ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి సండే వీడియో అన్నమాట. సో ఆల్రెడీ షార్ట్లో అప్లోడ్ చేసినప్పుడు చెప్పాను కదా, సండే స్పెషల్ వచ్చేసి బిర్యానీ చేశానని చెప్పేసి. అండ్ వీడియోకి అయితే ఒక లైక్ చేసి ప్లీజ్ కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సో నేను ఇంకా మార్నింగ్ ఇంకా లక్కీ తల్లి ఫ్రెష్ అప్ చేయించి ఇంకా నేను ఫ్రెష్ అప్ అయిపోతే కిచెన్లోకి వచ్చేసాను. ఇంకా కిచెన్లోకి వస్తే ఇంకా మనకి పని ఇంకా బయట పని కుదురుతుందా చెప్పండి. అట్లీస్ట్ ఒక గంట గంటన్నర కంటే ఇంకా 2 అవర్స్ పడుతుంది టైము. ఇంకా మోస్ట్లీ లేడీస్ అందరూ కూడా కిచెన్లోనే టైం ఎక్కువ స్పెండ్ చేస్తూ ఉంటారు కదా, సేమ్ ఇంకంతే. సో నేనైతే బిర్యానీ కోసం అయితే ఇదిగో చికెన్ మసాలాస్ అన్నీ కడుపుతున్నాను. సో కొన్ని కొన్ని ఉన్న ఐటమ్స్ ఇంకా బిర్యానీ చేస్తానని అనుకోలేదు. సో అనుకోకుండా అన్నమాట, ఏది నిమ్మరసము అవన్నీ ఏవి లేవు, ఉన్న వాటితోనే ఏదో ఒకటి చేశాను. సో అలా సింపుల్గా. సో ధీరజ్కి ఇష్టం అని చెప్పేసి లక్కీ తల్లి కూడా చాలా బాగా తింటుంది, కానీ నిన్న ఎందుకో అస్సలు తినలేదు. చెప్పాను కదా లక్కీకి జలుబు చేసిందని. జలుబు అయితే నిజంగా ఆ ముక్కులోకి వెళ్ళి కారుతూనే ఉంది, ఇంకా అంత బాగా పాపం ముక్కు వస్తుంది లక్కీకి. మరి ఇంట్లో ఎవరికి ఆ ప్రాబ్లం అయితే లేదు, మేబీ లక్కీకే వచ్చింది ఏమో తెలియదు ఎందుకో మరి, అదొక వైరస్ ఇంకా లక్కీకి. సో ఫుల్గా అసలు కోల్డ్ చేసింది, అసలు అంటే మాటలు శ్వాస ఆడట్లేదు దమ్ము తీసుకోవడానికి. ఇంకా ఆవిరి పడదామా అంటే లక్కీ ఆవిరికి అస్సలు ఆగలేదు. ఇంకా చూడాలి ఇంకా. అండ్ ఇదిగోండి బిర్యానీ కోసం అయితే నేను బ్రౌన్ ఆనియన్స్ ఫ్రై చేస్తూ ఉన్నాను. సో చూస్తున్నారు కదా, సో నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటే కూడా పాపం తుమ్ముతూనే ఉంది అదైతే. సో ఇక్కడ వచ్చేసి ఇదిగో మా వారు లేరు, హైదరాబాద్ వెళ్ళారు, ఏదో మీటింగ్ ఉందంటే ఆయన హైదరాబాద్కి వెళ్ళారు. ఒక పక్క చికెను అండ్ ఒక పక్క అయితే ఇదిగో రైస్ కూడా అయిపోయింది. ఇంకా కిచెన్ కౌంటర్ అంతా బిర్యానీ ఏదైనా ఐటమ్స్ ఏదైనా కుక్ చేసినప్పుడు అయితే ఇంకా గిన్నెలు చూడండి, సింక్లో ఎన్ని గిన్నెలు పడున్నాయో. ఇంకా అస్సలు ఒక్కదానితో పని అస్సలు కావట్లేదు. అయితే చాలామంది అడిగారు కదా, అక్క ఇంట్లో వర్క్ చేసుకోవడానికి ఒక హోమ్ మేకర్ని పెట్టుకోండి అని చెప్పేసి చాలామంది అడిగారు. నేను అడిగాను, బయట వర్కర్స్ అంటే పనిచేసే వాళ్ళు ఉంటారు కదా, మా ఇంట్లో అమ్మాయి ఊడ్చనికి బయటికి వర్క్ చేయడానికి వస్తుంది కదా, ఆమెను అడిగాను నేను అన్నమాట. ఇంకా ఇంట్లో ఉడవాలి, డే బై డే తుడవాలి, అండ్ ఇంకా గిన్నెలు తోమాలి అని చెప్పేసి అన్నాను. అమ్మ 3000 అని చెప్పేసి అడిగింది. ఇంకా మేడ్కి 3000 ఇవ్వాలంటే ఏంటండి అసలు నాకు అర్థం కాలేదు. పైగా మళ్ళీ 2 పూటలు గిన్నెలు తోమడానికి వస్తుందంటే అలా కూడా లేదు. 3000 ఎక్కువనా తక్కువనా కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి, నాకు తెలుసుకోవాలని ఉంది.
బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. బిర్యానీ రెడీ అయింది, చికెన్ ఫ్రై కూడా రెడీ అయింది. ధీరజ్ ఆల్రెడీ టేస్ట్ చేసింది. ఎట్లుంది బేటా?
సూపర్ ఉంది.
ఇదిగోండి బిర్యానీ కొంచెమే చేశాను నేను, మా వారు కూడా లేరు, సో అందుకని చెప్పేసి హాఫ్ కేజీ కంటే కొంచెం ఎక్కువ. మిగతా చికెన్ అంతా ఫ్రై చేసేసాను. వేడి వేడిగా తిన్నప్పుడే బాగుంటుంది ఏదైనా కానీ.
ప్లేట్
ఏనా దా.
ఉమ్.
ఫస్ట్ నేను టేస్ట్ చేస్తాను, సరేనా? వేడి వేడిగా ఉంది. సాల్ట్ కొంచెం తక్కువ అయింది ఈరోజు, సాల్ట్ తక్కువ అయింది, కొంచెం తక్కువ ఉంది.
అండ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. నా కిచెన్ చూసారా? అబ్బా ఇప్పుడు ఇలా ఉంటే ఇంకా 2 ముద్దలు ఎక్కువ తినచ్చు. సో ఎవరికైనా లేడీస్కైనా కిచెన్ అంతా గందరగోళంగా ఉంటే అస్సలు మనసున పట్టదు. ఇదిగోండి ఇన్ని గిన్నెలు పడ్డాయి అన్నమాట. అవి తోమడానికి అట్లీస్ట్ నాకు 1 అవర్ పట్టింది. సో ఇది చూస్తున్నారా, ఇంకా అది తప్పదు, ఎంత వండితే అది అసలు సాటిస్ఫాక్షనే ఉండదు. ఈ గిన్నెలు తోమే ఆ సాటిస్ఫాక్షన్ ఆ తినడంలో అస్సలు రాదన్నమాట. ఇంకా అందుకనే నేను అంతా క్లీన్ చేసి వచ్చే వరకు ధీరజ్ బాబు కూడా తింటూ ఉన్నాడు. ఎందుకంటే ఇంకా సండే కాబట్టి ఏదైనా బిర్యానీ వేడివేడిగా తింటేనే దాని టేస్ట్ బాగుంటుంది. ధీరజ్ కూడా నచ్చిందంట బిర్యానీ.
అయితే పెట్టేసిన కిచెన్ అంతా క్లీనింగ్ అయిపోయింది. ఇప్పుడు lucky తల్లికి పెడుతున్నాను. మొన్న నేను నైట్ చేసిన చపాతీలు మిగిలిపోయినాయి. ఆవులు వస్తే ఆవులకి ఇచ్చేయాలి అవి. ఇక ఆవులు మా ఇంటి దగ్గర బాగా వస్తాయి. సో ఇది మొత్తం తడిచిపోయింది ఆ బోల్ దోముడేమో కానీ లేడీస్కి తప్పవు ఇవన్నీ పట్టించుకోవద్దులే. lucky తల్లికి తినిపిద్దాం ఫస్ట్ అయితే. చికెన్ ఫ్రై రెండు ముక్కలు, ఓకేనా? లక్కీకి తినిపిద్దాం. అబ్బా అలసిపోయాను. అసలు అలసిపోవడానికి కూడా ఒక రీజన్ ఉంది. 2-3 రోజుల నుంచి ఇంట్లో ఉన్న బెడ్షీట్లు, ఆ పెద్ద పెద్ద రగ్గులు అన్నీ ఉన్నాయి కదా, అవన్నీ ఉతికేసరికి నిజంగా ఒక్కదాన్నే, మళ్ళీ ఎవరు హెల్ప్ చేసే వాళ్ళు కూడా లేరు. బాగుందా lucky? బాగుందా బిర్యానీ? బాగుందా? లక్కీకి కోల్డ్ చేసింది, మొక్కు వస్తుంది ఈ మధ్య. 2 డేస్ నుంచి కోల్డ్ చేసింది లక్కీకి. కొంచెం సాల్ట్ తక్కువైంది. మరీ రెస్టారెంట్ అంత స్టైల్ కాకపోయినా మన రేంజ్ మనకు తగ్గట్టు అంత తినేటట్టు అయితే చేస్తాం. ఇంకంతే, ఉన్నది ఉన్నట్టు చెప్పాలి. లేదు ఓ బాగుంది, సూపర్ ఉంది, రెస్టారెంట్ కంటే సూపర్ ఉందని ఏం చెప్పట్లేదు. సో అదన్నమాట. బాగుందమ్మా చికెన్ ఫ్రై బాగుందా? తిని చెప్పు. అస్సలు దమ్ము తిరుగుతలేదు.
తిన్న తర్వాత అయితే కాసేపు మంచిగా రిలాక్స్ అయినా, కళ్ళు చూస్తే తెలుస్తుంది కదా, నిద్రలో హైదరాబాద్కి వెళ్ళినా ఏమేమో తిరిగేసి వచ్చిన కలలో మధ్యాహ్నం ఒక 1 అవర్లో అంత అయిపోయింది. 1 అవర్ కూడా lucky తల్లి అసలు పడుకోలేదు. అది పడుకొని లేదు అట్లా ఒరిగినా మంచి బిర్యానీ తిన్నాం కదా, మంచిగా నిద్ర పట్టేసింది.
సో ఫైనల్గా lucky కూడా టీ తాగిచ్చేసి, తాగేసింది ఆల్రెడీ. రిలాక్స్ అవుతుంది lucky తల్లి, కొంచెం ఫుల్గా కోల్డ్ అవుతుంది అసలు. అండ్ నేను కూడా ఇక టీ తాగేసి, మా వారు హైదరాబాద్ వెళ్ళారు అన్నమాట. మేబీ కలలో అందుకే మా వారు హైదరాబాద్ వెళ్తే నాకు కూడా హైదరాబాద్ గుర్తుకొచ్చినట్టుంది. టీ తాగేసి ఒకసారి ఇంటి దగ్గరికి వెళ్ళేసి రావాలి, మా వారు వెళ్ళేసి రా అని చెప్పేసి అన్నారు. పని ఎంతవరకు నడుస్తుంది ఏందో అని చెప్పేసి. lucky దగ్గర ధీరజ్ ఉంటాడు, ఇంకా అందుకని నేను వెళ్ళేసి ఒక రౌండ్ చూసేసి వస్తామని చెప్పేసి వెళ్తాను. వచ్చిండు ఇక అక్క దగ్గర ఉండు, మళ్ళీ బిర్యానీ తింటుండు, ఆకలి అయిందట. ఇక బిర్యానీ తిని అక్కని చూసుకో సరేనా? అక్కలు అటు ఇటు లేచి పరిగెడతా చుట్టూ పడిపోతుంది ఆయన, ఓకేనా? ఏమైనా ఉంటే ఫోన్ చేయి. lucky తల్లి ఇక్కడ రిలాక్స్ అవుతా ఉంది. లక్కమ్మ అటు ఇటు పరిగెత్తకు, ఆడుకో సరేనా? సరేనా? టీవీ చూసుకో. ఎంత ఒక 1 అవర్ తిప్పి కొడితే ఒక 1 అవర్ అంతే.
అండ్ ఇంకా ఫైనల్గా అయితే lucky తల్లిని ధీరజ్ బాబుకి అప్ప చెప్పేసి నేను ఇంటి దగ్గరకు వచ్చాను. సో ఇదండి, మొన్న చెప్పాను కదా సైడ్కి జూల కడుతురు అని చెప్పేసి. దీన్ని ఏమంటారు, మేమైతే జూల అంటారు, ఏమంటారు మీ దగ్గర ఏమంటారు కూడా కామెంట్ చేయండి. ఈ సైడు అంటే ఎల్ షేప్లో కట్టినాం, బ్యాక్ సైడు వెల్వేషన్ అండ్ ఈ సైడ్కి అయితే కట్టేసినాం అన్నమాట. మొత్తం అదిగోండి గోడలకంటే పిల్లర్స్కి అలా జాలి కొడుతున్నారు. జాలి కొడితే గోడలకు అంత క్రాక్స్ రాకుండా ఉంటుందంట. ఫస్ట్ అయితే అన్ని పిల్లర్స్కి అన్నిటికీ కూడా జాలి కొడుతున్నారు. జాలి కొట్టి మొత్తం అది పెట్టేదంతా ప్యూర్ సిమెంట్ అన్నమాట. సో ఇంకా సిమెంట్ అందులో ఉసుక ఏది కలపద్దు. సో అందుకని సిమెంట్తోనే ఇంకా అది బాగా స్టిక్ అవుతుందంట, మొత్తం సిమెంట్తోనే పెడుతున్నారు. ఇంకా నిజంగా చెప్తున్నాను కదా, ఈ కట్టెలు కట్టడానికి అంటే కట్టే వాళ్ళకే 70-80 థౌసండ్ అయిందంట. ఇంకా కట్టెలకైతే ఇంకా చెప్పొద్దు, అదంతా మా వారికి తెలుసు. ప్రతిదీ ఇంకా అన్నీ కూడా రేట్లు పెరిగినాయండి. ఒకప్పుడు రేట్లు ఇప్పుడు రేట్లు టూ మచ్గా ఉన్నాయి. మేమైతే షాక్ అయిపోయామన్నమాట. ఈ కట్టెలకి ఇంత ఖర్చు అవుతుందని నేను మా వారైతే అసలు అనుకోలేదు. ఒక 2 రోజుల దాకా ఇదే టెన్షన్ ఉండే, కట్టెలు దొరుకుతలేవు. సో మొత్తానికి టెన్షన్ టెన్షన్ లాస్ట్ ఫైనల్గా అయితే ఇంకా కట్టెలు కట్టేశారు. ఇంకా మేస్త్రీలు వీళ్ళు మాకు వర్క్ చేసే వీళ్ళు యూపీ వర్కర్స్ అన్నాను కదా, వీళ్ళు కట్టరాదంట, అది ఎప్పుడు కట్టరంట. ఇంకా అందుకనే అది బయట నుంచి వేరే వాళ్ళని పిలిపించి కట్టించాము మేము. అండ్ ఇదిగోండి ఇంట్లో అయితే ఎలక్ట్రీషియన్ వర్క్ అంతా నడుస్తుంది. అదంతా మార్కింగ్ ఇచ్చారు కదా, అవన్నీ ఇంకా గోడలకు హోల్స్ చేయడము ఇదంతా కూడా ప్రాసెస్ నడుస్తుంది. ఇంకా చాలా వర్క్ ఉంది. ఈ ఎలక్ట్రీషియన్ వర్క్ అంతా అయిపోయినాక ఇంట్లో ఇంకా సిమెంట్ వర్క్ నడుస్తుంది అన్నమాట. ఇప్పుడేం కాదు, చాలామంది ఎప్పుడు గృహప్రవేశం అని చెప్పేసి అడుగుతున్నారు. అట్లీస్ట్ ఇంకా 1 ఇయర్ పడుతుంది. ఇప్పుడు అసలైన వర్క్ అంతా ఇప్పుడే ఉంటుంది. ఇన్ని రోజులు అంటే ఇంకా స్లాపు ఇవన్నీ ఇటుకలు కొంచెం పెద్ద పని అనుకోండి. ఇప్పుడు అంతా చిన్న చిన్న ఉన్న వర్క్ కాబట్టి ఇంకా ప్రతిదీ కూడా ఏదైనా కానీ కాస్ట్ ఇవన్నీ ఆలోచించుకొని పనికి వెళ్ళాలి.
బెడ్రూమ్లలో ఇదంతా కూడా ఇంట్లో లోపల అయితే మొత్తం కరెంటుకి అంతా హోల్స్ చేస్తారు కదా, ఇది అదైతే ఇంకా ఆల్మోస్ట్ అయిపోయినట్టే. బెడ్రూమ్ ఇది, బాత్రూము, బెడ్రూము, కిచెన్ అన్నీ అయిపోయినాయి. ఒకటి హాల్ ఒకటి కొంచెం బ్యాలెన్స్ ఉంది. ఇంకా బయట పని కూడా, పెంట్ హౌస్ కూడా కరెంట్ అయిపోయింది మొత్తం. కనెక్షన్ ఇచ్చుడు, అంటే కనెక్షన్ ఇచ్చుడు కాదు, ఇట్లే మార్కింగ్ ఇచ్చుడు, కరెంట్కి మార్కింగ్ అంతా రెడీ అవుతుంది ఇదైతే. ఇంకా బయట వెల్వేషన్ ప్లాస్టిక్ నడుస్తుంది చూసారు కదా, అది వెల్వేషన్ ప్లాస్టిక్ ఒక సైడ్ అవుతుంది. ఇంకా 2 రోజులు పడతాయి కావచ్చు అటు ఒక పక్కన.
ఎందుకంటే వాళ్ళు దీపావళికి ఊరికి వెళ్తారంట, అందుకని హడావిడిగా చేస్తూ ఉన్నాను వర్క్ అంతా. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ది, ఇది కూడా కరెంట్ మార్కింగ్స్ ఇవంతా అయిపోయింది. ఇంకా ఆల్మోస్ట్ బెడ్రూమ్స్ అన్నీ కవర్ అయిపోయింది. ఇంకా బయట వైపు ఒకటి ఉంది, ఇది బాత్రూమ్ కూడా కాలే ఇంకా. సో ఇది ఈ బాత్రూమ్ కొంచెం చేంజ్ చేసేది ఉంది. ఇక్కడ గ్లీజర్ ఇక్కడ పెట్టించిన అనుకోండి, ఈ విండోకి అడ్డం వస్తుందంట. ఈ విండో కొంచెం పైకి లేపి ఎలివేషన్ ఆ పిల్లర్ కంటి పైకి అంది అన్నట్టు, ఇంకా అప్పుడు ఇది బాగా సెట్ అవుతుందంట. ఇప్పుడు దీన్ని కొంచెం ఆఫ్ మళ్ళీ ఉడిపేసి మళ్ళీ ఓపెన్ చేయాలి పైనకి. ఇది ఒకటి కొంచెం పని ఉంది. ఇంకంతా ప్లానింగ్ వచ్చిన తర్వాత కొంచెం కొంచెం అట్లా ఇట్లా చేర్పులు మార్పులు అన్నీ అవుతా ఉంటాయి అన్నమాట. ఇది కూడా కాలే బయటికి, సందులకు నడుస్తుంది కరెంట్.
లే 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 ఆంది ఉన్నది ఇప్పుడు. ఆంది కూడా కుట్రలో ఉంది కూడా ఉంది. వద్దు, వైఫై అసలు చేయొద్దు. వైఫై మనకు కూడా కావాలా. వేలు వేలు పెట్టి సరే ఒక నిమిషం ఆస్తాను మరి. ఏడ పెట్టినావు మరి తాలూకు?
ఇదిగోండి బెడ్షీట్లు అన్నీ ఉతికేసిన, పెద్ద బెడ్షీట్స్ అన్నీ కూడా. నిన్న రెండు, ఇవాళ రెండు, డైలీ రెండు రెండు మొత్తం కంప్లీట్ అయిపోయినాయి ఇవాళకైతే. ఇవన్నీ ఉతికే వరకే చేతులు నొప్పులు వచ్చినాయి, బాగా వెయిట్ ఉంటాయి మళ్ళీ ఇవన్నీ కూడా. ఇక ఇంటి దగ్గర నుంచి అయితే పైనకు వచ్చిన ఈ బెడ్షీట్లు నిజంగా ఈ రగ్గులన్నీ ఉతికి ఉతికి మామూలుగా పెయిన్ రాలేదు. ఎక్కువ ఇవి రెండు ఎక్కువ వెయిట్ ఉండేటి, ఇదొకటి ఇదొకటి. ఈ బెడ్షీట్ నాన్న నాకు దుబాయ్ నుంచి తెచ్చిన గిఫ్ట్ ఇది. అంత పెద్ద బెడ్షీట్ ఇంట్లో కూడా లేదు. నాన్న నా కోసం స్పెషల్గా దుబాయ్ నుంచి తెచ్చిన బెడ్షీట్. ఇక ఇదైతే ఇక్కడ మేమే కొన్నాం అనుకోండి.
ఇది ఓకే, చూడడానికి ఇంత ఉంటుంది కానీ ఇది వాటర్లో వేస్తే వెయిట్ ఎక్కువ ఉంటుంది. బట్ నార్మల్గా అయితే ఇది వెయిట్లెస్సే ఉంటుంది. ఇదిగోండి ఫైనల్గా అయితే ఇవన్నీ, ఇది ఒకటి ఈరోజు ఉతికిన, నైట్ నానబెట్టిన. లక్కీ తల్లి కింద ఉంటుంది ఇది బెడ్ టీవీ ముంగట, ఇది ఎక్కువ. కానీ ఎంత మురికి వెళ్ళిందంటే అసలు అది మాటల్లో చెప్పలేము. మామూలు మురికి ఏ బెడ్షీట్లో కూడా వెళ్ళలేదు. ఎందుకంటే డైరెక్ట్గా కింద వేస్తాం, తొక్కుతాం, అటు ఇటు ఇటు పోయి అంతా ఉంటుంది కాబట్టి బాగా మురికి వెళ్ళింది. అయితే అబ్బాయి ఎంత తెల్లగా అయిందో ఇప్పుడైతే. సో ఇది మొత్తానికి బెడ్షీట్లు ఉతకడం అయిపోయింది. కానీ నేను ఇంటి దగ్గరికి వెళ్ళి వచ్చే వరకు లక్కీ తల్లిని ధీరజ్ మంచిగా చూసుకుంటాడు. పాపం వాడు ఇంట్లోకి వెళ్ళి అస్సలు కదలడు, అసలు ఎక్కడికి ఇంట్లోకి వెళ్ళి బయటికే వెళ్ళాడు. సో ఇవి ఉతికేసరికి నాకు మొత్తం బాడీ పెయిన్స్ వచ్చి ఎంత జ్వరం వచ్చినట్టు అయిపోయింది ఒక రకంగా. చేతులు ఈ షోల్డర్స్ పెయిన్, ఎందుకంటే అలవాట్లేదు కదా, ఇవంతా అలవాట్లేదు కాబట్టి మామూలు చిన్న చిన్న పనులకే అలసిపోతాం. అట్లాంటి బెడ్షీట్లు ఇవన్నీ అంటే ఎంత వర్క్ ఉంటుందో చెప్పండి. అందుకే ఫేస్ కూడా కొంచెం డల్ అయిపోయింది ఈ బెడ్షీట్లు ఉతికే వరకే. మళ్ళీ పైగా పండగ వస్తుంది కదా అని చెప్పేసి ఈ పని పెట్టుకున్నా. ఇక వీడియో తీసి ఓపిక కూడా లేదు ఉతికేటప్పుడు, అప్పటికే దమ్ముకొచ్చింది. ఇంకా వీడియో తీసి ఇదంతా అసలు ఓపిక లేకుండే. బట్ మొత్తానికైతే ఉతికేసిన ఒక పెద్ద పని అయితే అయిపోయింది నాకు. ఇప్పుడు నాకు పైనకు వచ్చేసరికి నాకు కాపలా మా లూసి.
ఇంకా నైట్ వరకు అయితే మా వారు కూడా హైదరాబాద్ నుంచి అయితే వచ్చేసారు. సో మా వారు కూడా బిర్యానీ తింటూ ఉన్నారు. టేస్ట్ ఎలా ఉందంటే బాగుందని చెప్పేసి అంటున్నారు. ఇంకా ఈయనకేదో ఇంపార్టెంట్ కాల్ వస్తే కాల్ మాట్లాడుతూ తింటూ ఉన్నారన్నమాట. నేను ధీరజ్ లక్కీ తల్లి అయితే బిగ్ బాస్ చూస్తూ ఉన్నాము. లక్కీ అస్సలు తినట్లేదు, 2 రోజుల నుంచి లక్కీ అస్సలు తినట్లేదు. నేను మా వారిని ఒకటి అన్నాను, నా చేత్తో అస్సలు తినట్లేదు లక్కీ, అట్లీస్ట్ నువ్వన్నా పెట్టు నీ చేత్తోనని చెప్తే ఇక కొంచెంగా అయితే తినింది. వాళ్ళ నాన్న అంటే లక్కీకి చాలా ఇష్టము. నాకు కూడా అసలు మంచిగా గబగబా తినేస్తే పెట్టాలనిపిస్తుంది. అసలు నాకు కూడా నిన్న అసలు బాగాలేదు, ఇంకా అందుకనే మా వారిని పెట్టాను. కానీ లక్కీ తల్లికి ఇగో తినిపిస్తూ ఉన్నారు. ఏదైనా కానీ బిర్యానీ కొంచెం వేడిగా తింటేనే బాగుంటుంది. ఫైనల్గా అయితే ఒక 4 ముద్దలు తిన్నది, సగం తింటుంది, సగం నోట్లోకి వెళ్ళి తీస్తుంది, ఇంకా అలాగన్నమాట. ఇంకా ఫైనల్గా తినిపించి అయితే మెడిసిన్ వేశాను. అసలు దమ్ము తిరగట్లేదు. సో కొంచెం అయితే ఇదిగో బాంబు రాసాను లక్కీ తల్లికి. ఇంకా కోల్డ్ అయితే ఇప్పటికీ తగ్గలేదు, ఫుల్గా ఉంది. నిన్న కొంచెం తక్కువ ఉండే కానీ ఈరోజు ఇంకా ఎక్కువగా ఉంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో, మా సండే స్పెషల్ వీడియో. సో ఎలా అనిపించింది? I hope మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ మీకు తెలిసిన వాళ్ళకు కూడా మీకు నచ్చితేనే నా వీడియోస్ అన్నీ షేర్ చేయండి. ఇంకా లక్కీ తల్లికి అయితే జ్వరం, అది లైట్గా జ్వరం కూడా ఉంది. సో ఇదంతా కూడా త్వరగా దగ్గు జలుబు ఇవన్నీ కూడా తగ్గాలని కోరుకుంటున్నాను. ఇంకా మీరందరూ కూడా లక్కీ తల్లిని బ్లెస్ చేయండి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి video. Thank you very much for watching.